ఈరోజు స్పెషల్స్ chicken dum biryani, అలాగే చికెన్తో chilli chicken కూడా చేసుకున్నాము. అలాగే హైదరాబాదీ స్పెషల్ దాల్చా చేసామండి. చూసారా, దమ్ బిర్యానీ అయితే అదిరిపోయింది కదా. అలాగే chilli chicken చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. దాల్చా అండి ఇది, హైదరాబాదీ స్పెషల్ దాల్చా. హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Sikkolu Suryaveda. అలాగే ప్రాసెస్లోకి వెళ్లే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ముఖ్యంగా ఒక విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. మాకైతే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే మా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you అండి. అలాగే మా ఛానల్ని ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్ని అయితే మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఏంటి ఈరోజు నేను వంట చేయకుండా వేరే వారితో ఎవరితోనో వంట చేయిస్తున్నాను అనుకుంటున్నారా? ఇతను హోటల్లో చెఫ్గా పనిచేస్తున్నారండి. ఇతను మాకు తెలిసిన అతను. ఇతనితో ఈరోజు వంటలు అయితే చేయిస్తున్నామండి. ఫస్ట్ అయితే హైదరాబాదీ స్పెషల్ veg dhalcha చేశారండి. అది శనగపప్పుతో చేస్తారు. శనగపప్పుని కుక్కర్లో పెట్టుకుని ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటి కోసం కూరగాయ ముక్కలు అయితే ముందు కట్ చేసుకుంటున్నారు. ఒక సొరకాయనైతే హాఫ్ తీసుకున్నారండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారు. ఈ దాల్చా రెసిపీ అయితే హైదరాబాద్లో స్పెషల్ అటండి. నాకు కూడా తెలియదు. అతనైతే ఇది చేస్తానన్నారు, సరే అని చెప్పేసి అన్నాము. ఇది మటన్తో అయితే ఎక్కువగా చేస్తారటండి. దీని రెసిపీ, దీని టేస్ట్ ఏంటో కూడా నాకు తెలీదు, అతను చేస్తున్నారు. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా ధనియాలు వేశారండి. తర్వాత కొంచెం శనగపప్పు కూడా వేసుకుని పోపు అనేది బాగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పోపు బాగా వేగిందండి. ఇప్పుడు టమాటా, సొరకాయ ముక్కలు కట్ చేసి ఉంచుకున్నారు కదా, అవి కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇవి ఒకసారి అంతా కలిసిన తర్వాత మళ్ళీ ఇందులోనే వంకాయలను, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని మళ్ళీ అవి కూడా ఇందులోనే వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా చూస్తుంటే నాకైతే సాంబార్ చేసేలా ఉందండి, కానీ టేస్ట్ అయితే మాత్రం వెరైటీగా చాలా బాగుంది. తిన్న తర్వాత అయితే మాత్రం అనిపించింది. ఇదంతా ఒకసారి ముక్కలు బాగా కలపాలండి. ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మరొకసారి అయితే కలుపుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలి, లేకపోతే పచ్చివాసనలా ఉంటుంది కదా. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికిస్తే ముక్కలు అనేవి తొందరగా ఉడుకుతాయి కాబట్టి. తర్వాత మూత తీసాక చింతపండు కూడా ఇందులోనే వేసుకోవాలి. చింతపండు నానబెట్టైనా వేసుకోవచ్చు, కానీ ఇతనైతే డైరెక్ట్గానే వేసేసారు. ఎందుకంటే చింతపండు కూడా ఇందులో కలిసిపోతుందంట, మెత్తగా ఉడికిపోతుందని.
మరొకసారి ఇలా కలుపుకోవాలండి. చూడడానికి అయితే కలర్ఫుల్గా భలే ఉందండి. సాంబార్కి మనం ఎలా అయితే ముక్కలు ఫ్రై చేసుకుంటామో అలాగే ఉందన్నమాట. ఇందులో అయితే కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే సాల్ట్ వేశారు. ఎందుకంటే ఇందులో మళ్ళీ సాల్ట్ ఎక్కువైందంటే కష్టం కదా, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు కాబట్టి ఒక టూ స్పూన్స్ మాత్రమే వేశారు. అలాగే మనకి కారానికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. మనకి కారం కావాలంటే కారం వేసుకోవచ్చు మరొక స్పూను. నేనైతే ఒక స్పూన్ మాత్రమే వేయమన్నాను. అన్నీ వేసిన తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలి. ముక్క అయితే ఇప్పటికే కొద్దిగా మెత్తబడింది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే వేశారండి. ముక్క ఉడకడానికి ముక్క ములిగేంత వరకు వాటర్ వేసి మూత పెట్టి అయితే ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మొత్తం ముక్కలన్నీ కూడా మెత్తగా అయిపోయేలాగా ఉడకాలండి. మనం ఏ చింతపండు అయితే వేసాం కదా, చింతపండు కూడా అసలు కనిపించకుండా మొత్తం ఉడికిపోతుందన్నమాట. మేషర్తో అయినా పప్పు గుత్తుతో అయినా కూరగాయ ముక్కలు ఉడికాయి కదండి. వీటినైతే మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకుంటే మనం చేసే ఆ కర్రీ అయితే మాత్రం టేస్ట్ బాగుంటుందటండి. ఆ దాల్చా స్పెషలే ఇందులో ఉంటుందంట. దీన్ని మటన్తో చేస్తారటండి. దాన్ని కూడా ఒకసారి అయితే టేస్ట్ చేయాలని ఉంది నాకైతే. ఇప్పుడు శనగపప్పు అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ మెత్తగా చేసిన కూరగాయ ముక్కల్లో శనగపప్పు అంతటిని కూడా వేసేసుకోవాలి. శనగపప్పు వేసిన తర్వాత ఇది కూడా మెత్తగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. శనగపప్పు కూడా వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలండి. లేకపోతే పప్పు అడుగు చేరిపోయి అడుగు పట్టేస్తుంది కదా. ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత చూడండి, ఉడకడం అయితే స్టార్ట్ అయింది. ఇలా బబుల్స్ వస్తూ ఎంత బాగా ఉడుకుతుందో. ఇందులో అయితే ధనియా పొడి, జీరా పొడి, అలాగే గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హైదరాబాదీ దాల్చా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వంటకం కూడా రెడీ అయిపోతుంది. అదేనండి చిల్లీ చికెను. దీనికోసం అయితే చికెన్ పీసుల్ని కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటి ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం రండి. ఇప్పుడు చికెన్ అయితే ఇలా ఒక బౌల్లో తీసుకోవాలి. చికెన్లో వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే మిరియాల పొడి వేసుకుంటున్నారు. ఒక టూ స్పూన్స్ ఉంటుందండి మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే తర్వాత సాల్ట్ కూడా తీసుకోవాలి. అలాగే కొద్దిగా కలర్ కోసం పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇందులో అయితే ఒక ఎగ్ వేసుకున్నారు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని తర్వాత ఒక స్పూన్ మైదా పిండి కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఇలా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇది మైదా పిండి వేస్తున్నారు ఇప్పుడు ఇందులో. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా, తర్వాత స్టవ్ పైన అయితే కడాయి పెట్టుకుని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇవి ఒక్కొక్క పీస్ని తీసి ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్కలు అయితే బాగా ఫ్రై అవుతున్నాయండి. ఈ ఫ్రై అవుతున్నప్పుడైతే మంచి అరోమా అయితే బాగా వస్తుంది. చూసారా ఎలా ఫ్రై అయ్యాయో. ఇలా మొత్తం అంతా కూడా ఫ్రై అయిపోవాలి నీట్గా. తర్వాత వీటిని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి.
చిల్లీ చికెన్కి అయితే రెస్టారెంట్లో గట్టా కలర్స్ వేసేస్తారండి. మాకైతే ఆ కలర్స్ ఏమీ వద్దని చెప్పేసి ఇలాగా మామూలుగానే ఫ్రై చేసుకుంటున్నాము. ఓ పక్క ఇలా చికెన్ ఫ్రై చేస్తూ ఉండగా మరో పక్కనైతే ఉల్లిపాయ ముక్కలు అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా కట్ చేసుకున్నారండి. ఇవి కూడా ఇదే ఆయిల్లో ఫ్రై చేస్తారంట. ఇప్పుడైతే ఇవి కంప్లీట్ అయిపోయాయి కదా. ఇవి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికము అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇందులోనే డీప్ ఫ్రైలా చేసేస్తున్నారండి. అది కూడా ఫుల్గా ఫ్రై చేయట్లేదు, జస్ట్ ఇలా ఆయిల్లో వేసి ఒక్క నిమిషం అయిన తర్వాత మళ్ళీ వీటిని అయితే తీసేస్తారు. అలా అయితే బాగుంటుందట టేస్ట్. ఆనియన్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటినైతే వేరే బౌల్లో తీసుకుంటున్నారు. మరి ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ అదే కళాయిలో ఆయిల్ అంతా తీసేసి ఆ కళాయిలోనే కొద్దిగా ఆయిల్ ఉంచుకొని అందులోనే వెల్లుల్లి, అల్లం ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అయితే ఒక స్పూన్ వాటర్ అయితే వేశారండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. వీటిదంతా ఒకసారి బాగా వేగిన తర్వాత ఇందులో అయితే రెడ్ చిల్లీ సాసు, అలాగే గ్రీన్ చిల్లీ సాసు, అలాగే సోయా సాస్ కూడా వేసుకోవాలి. కొంచెం కొంచెంగానే వేసుకున్నామండి, మరి ఎక్కువగా అయితే వేసుకోలేదు. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే మామూలు నార్మల్ వాటరే వేసి కలిపారండి. రెస్టారెంట్లో అయితే కొంచెం కార్న్ఫ్లోర్ అయితే కలుపుతారంట. ఇతనైతే మామూలు నార్మల్ వాటరే వేశారు, కార్న్ఫ్లోర్ అయితే వేయలేదు. ఇప్పుడు కొంచెం ఉడికొచ్చింది కదా, లైట్గా కారం అయితే వేశారు. కొద్దిగా ఇది ఉడికిన తర్వాత ఇందులో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసుకొని హైలోనే పెట్టుకోవాలండి. ఒకసారి అలా టాస్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chilli chicken అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసారండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇలా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇందులో ఏ కలర్స్ కూడా వాడలేదు కాబట్టి ఇలా ఉందండి. కలర్స్ వేస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. chilli chicken అయితే టేస్టీగా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేసేయండి. ఇప్పుడైతే దమ్ బిర్యానీకి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసారు. ఆనియన్ అయితే ఫ్రై చేసుకుని ముందుగానే ఉంచుకున్నాము. అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, అలాగే చికెన్ ముక్కలు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా మ్యారినేషన్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే మనం చికెన్ బిర్యానీ చేయాలనుకుంటున్నామో అదే గిన్నెలోనే మొత్తం అంతా కూడా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేస్తున్నారు. టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాల పొడి, జీరా పొడి, అలాగే కొద్దిగా బిర్యానీ మసాలా కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలండి. మసాలాలన్నీ ఒకేసారి బాగా కలిసేలాగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులో కొద్దిగా నిమ్మరసం అయితే పిండుకొని వేసుకోవాలి.
నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది చికెన్కి. తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసారండి. ఆయిల్ అయితే ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ కూడా అంతా వేసిన తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి. చూసారండి, మొత్తం అంతా కూడా ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పెరుగు అయితే తీసుకోవాలండి. పెరుగు కూడా ఇందులో వేసుకుంటున్నారు. ఒక ప్యాకెట్లో హాఫ్ ప్యాకెట్ పెరుగు అయితే పడింది. ప్యాకెట్ పెరుగే వాడుతున్నాము. పెరుగు కూడా వేసిన తర్వాత బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలాగా అయితే దమ్ పెట్టాలనుకున్నామో అందులోనే మొత్తం కలిపేసి పక్కన పెట్టేశారండి ఒక పది నిమిషాల పాటు. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా చూపిస్తున్నామండి. మధ్యలో మా ఫోన్ అయితే స్ట్రక్ అయిపోయింది, అందుకే మరి వీడియో మొత్తం ప్రాసెస్ అంతా చూపించడానికైతే మాకు వీలు కాలేదండి. అందుకే ఎంతవరకు అయితే మేము వీడియో తీసామో అంతవరకు అయితే ప్రాసెస్ని అయితే చూపించాము. మొత్తం తీయడానికి మిగతా ప్రాసెస్ అంతా కూడా మిస్ అయిపోయిందండి. దానికైతే మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మొత్తం మేము చేస్తున్నాం కాబట్టి ఇలా నీట్గా వస్తే బాగుండు అనుకున్నాము. చివర్లో అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసరికి బిర్యానీ కంప్లీట్ అయిపోయింది. చూసారా, బిర్యానీ అవుట్పుట్ అయితే ఇలా ఉంది. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఏంటి ఇంత పెద్ద బాండితో బిర్యానీ చేసేసారు అనుకుంటున్నారా? చెప్పాను కదండి వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారని. అందుకని చెప్పేసి మా వీధిలో అయితే అందరికీ పంచుకున్నాము. చాలా హ్యాపీ అనిపించిందండి. మా ఛానల్ అయితే మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.